మిగిలిపోయిన పిండిని వేస్ట్గా పారేయకుండా దోసెలు అయితే వేసుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను last time వీడియోలోని బూరెలు అయితే చేసుకున్నాను కదా. బూరెలు వేసేసుకున్న తర్వాత పిండి అయితే మిగిలిపోయింది అనమాట. ఆ పిండితో నేను ఈరోజు దోసెలు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా వేస్ట్గా ఎందుకు పాడేయడం అని చెప్పేసి ఆ పిండితోనైతే నేను దోసెలు అయితే వేసేసుకుంటున్నాను. ఆ రోజు మిగిలిపోయిన పిండి కాస్త నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. పెట్టుకున్న పిండి నెక్స్ట్ డే మార్నింగ్కి వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, దోసెలు అయితే ఇలా వేసుకొని తింటే మనం ఏంటంటే పిండి కూడా సేవ్ అవుతుంది అనమాట. మన పొట్టలోకి అన్ని కూడా వెళ్తాయి కదా. కష్టపడి చేసుకున్నది కాస్త ఎందుకు వేస్ట్గా పాడేయడం అని చెప్పేసి మిగిలిన దాంతో నేనైతే మార్నింగ్ ఇలాగా టిఫిన్ లాగా దోసెలు అయితే వేసేసుకుంటున్నాను. నేను 2 దోసెలు అయితే వేసుకున్నాను అనమాట. మా ఆయన అయితే దోసెలు వేసిమ్మని చెప్పారు. మార్నింగ్ మా ఆయనకు ఒక దోశ అయితే వేసేసి ఇచ్చాను. తినేసి అయితే వెళ్ళిపోయారు అనమాట డ్యూటీకి. ఇంకా కొంచెం పిండి ఉంటే ఆ పిండి దగ్గర కొంచెం వాటర్ వేసుకొని నేనైతే ఇలా 2 దోశలాగా అయితే వేసుకున్నాను అనమాట. దోసెలు అయితే బాగానే కరెక్ట్గా వచ్చాయన్నమాట. ఎందుకంటే అది మినప్పిండి బియ్యం పిండి కదా. మనం యాక్చువల్గా దోసెలు వేసుకోవడానికి మినప్పిండి బియ్యం పిండే కదా యూజ్ చేస్తాం. బూరెలు కూడా దాంతోనే వేసుకున్నాను కదా అని చెప్పేసి దోసెలు అయితే వేసుకున్నాను. ఇంకా చట్నీ కూడా రెడీ చేసేసుకున్నాను లేండి. కొన్ని పల్లీలు ఉంటే టమాటాలు వేసుకొని చట్నీ కూడా నేను రెడీ చేసేసుకున్నాను. అప్పటికప్పుడు తినాలనిపించింది కాబట్టి మనస్ఫూర్తిగా తిందామనేసి నేనైతే చట్నీ కూడా వెంటనే రెడీ చేసుకున్నాను. దోసెలు చూస్తుంటే నా కాలేజ్ డేస్ అయితే గుర్తొస్తున్నాయి. అయితే నేను డిగ్రీ కాకినాడ జాయిన్ అయినప్పుడు అక్కడ బ్యాచిలర్గా రూమ్ తీసుకున్నాంలేండి. ఇంకా హాస్టల్లోని ఫీజు ఎక్కువైపోతుందని చెప్పేసి ఆ రూమ్ తీసుకున్నప్పుడు అక్కడ మాకు మేమే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని బాక్స్ పెట్టేసుకొని వెళ్ళిపోయే వాళ్ళం. వీలు కుదిరినప్పుడల్లా దోసెలు youtube లో చూసి వేసుకొని బాక్స్ పెట్టుకొని వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. నేను మా అక్క కూడా. అలాంటి మెమోరీస్ ఇలాంటి టైంలోనే గుర్తొస్తూ ఉంటాయి కదా అప్పుడప్పుడు. క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు సుకుమారంగా పెరుగుతాం కదా. హాస్టల్లోని ఫుడ్ వంట వాళ్ళు ప్రిపేర్ చేస్తారు, ఇంటికాడ అయితే అమ్మ ప్రిపేర్ చేస్తుంది. ఇంకా పెళ్ళైన తర్వాత మనకు మనమే వండుకోవాలి. ఇంకా డిగ్రీలోనే నేర్చేసుకున్నాను లేండి నేను వంటలన్నీ కూడాను. మార్నింగ్ లేచేసి బాక్స్ పెట్టేసుకొని కాలేజ్కి అయితే వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. మొత్తానికి యూట్యూబే నాకు మా వంటలన్నింటినీ కూడా నేర్పేసింది. ఇప్పుడైతే ఇంకా పర్ఫెక్ట్గా అన్నీ నేర్చుకుంటున్నాను లేండి. కొన్ని వచ్చి కొన్ని రావు, రానివి ఏమైనా ఉంటే మళ్ళీ youtube లో చూస్తాను. దోసల విషయానికి వస్తే మెత్త మెత్తగా ఉంది, చట్నీకి దోసలకి పర్ఫెక్ట్గా ఉందన్నమాట. నాకైతే బాగా నచ్చింది. ఇంక ఇలా మిగిలిపోయిన పిండిని వేస్ట్ చేయకుండా అలా దోసెలు వేసుకుని అయితే తినేసాను. ఇంతకీ మీ ఇంట్లో ఏమేమి చేసుకున్నప్పుడు పిండి మిగిలిపోతే ఏం చేస్తారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో కలుస్తాను. ఉంటాను మరి, బాయ్.